ఇంట్లో ఫ్యాన్ లేదని బయట మంచం మీద వండుకుంటే దెంకొచ్చేదేనా?
ఎంతకు తెగించారా?
ఆ రొట్టె చచ్చిపోయిండా? ఆ రొట్టె చచ్చిపోయిండా?
మీ కొంప కాల్చా చెప్తా చూడు, మీ కొంప కాల్చా చెప్తా చూడు.
ఇంత పొద్దున్నే చస్తావు అనుకోలేదురా.
చికెన్ కూడా మరి చచ్చిపోయినా కదా రొట్టె.
ఏడుగా
బా ఏ నమ్మడ్డావు, ఏమంత కుళ్ళు నీకు, ఏమంత అందుకే నువ్వు.
ఏమంతా
బా ఏ నమ్మడ్డావు, ఏమంత కుళ్ళు నీకు, ఏమంత అందుకే నువ్వు.
ఏమంతా
రాళ్ళతో నీకు
రాళ్ళతో దొరికితే పెంకులు అదిరాలే.
కంటలు కాదు కళ్ళ దొరుకుతాయి నీకు. ఆ డైలాగ్ రాలేదు దెంగర పుగా నేపాలా, నీకు ఆ డైలాగ్ రాలేదు దెంగర పుగా నేపాలా. అది చేసిందే కాక మళ్ళీ నేను మాడుతుంటే నన్నే కొడతావా? నాకు చెంపల వాళ్ళు ఎంగుతా.
దా ఇప్పుడు
నేను వీడియోలు ఫేమస్ అవుతానని మీకే గుద్దలమంటారా మీకు?
ఈడ
నేను వీడియోలు ఫేమస్ అవుతానని మీకే గుద్దలమంటారా మీకు?
ఈడ
మూసుకోమ్మా, నువ్వు లేవు రా రొట్టె పడక ఎంతసేపు ఉంటావు?
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainmentని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు తెచ్చాం. మీరు Rayalaseema Entertainmentని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
ఏమైందిరా? ఏంటిదిరా ఈ సెవెంత్ తెచ్చి నా ముందలేసిండ్రో?
మా రొట్టె గారు చచ్చిపోయిందమ్మా.
వాడు చచ్చిపోయిండు.
ఆ రొట్టె చచ్చిపోయిండా? ఆ రొట్టె చచ్చిపోయిండా?
రొట్టె కాదు వాడు మా రొట్టె.
రొట్టె ఎంత అందంగా ఉందో చూడరా నాయన. నీకు ఏజ్ కావాలని అనుకోలేదురా, చిన్న ఏజ్ రా, పెళ్లి పెటాకులు కానోడారా.
ఈ చేతితోనే పాలు బట్టాను, ఈ చేతితోనే బువ్వ బెట్టాను.
నీకు మొన్న అయితే పెద్ద మనిషి అయ్యేటోడవరా, ఇంకొక సంవత్సరం అయితే పెళ్లి చేసేవాడినిరా. నా రొట్టె రొట్టె.
రాత్రి రెండు వీడియోలు చూసాడమ్మా.
నువ్వు గుద్ద మూసుకోమ్మా, నువ్వు లేవు రా రొట్టె పడక ఎంతసేపు ఉంటావు?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇంత పొద్దున్నే చస్తావు అనుకోలేదురా.
చికెన్ కూడా మరి చచ్చిపోయినా కదా రొట్టె.
ఏడుగా నైట్ పంది తినసి,
ఏయ్
నైట్ పంది తినసి
ఏయ్
ఇదేంటయ్యా ఇద్యా? ఓయమ్మా, ఓ నాయనా.
అనుకో
మరి ముండకు దండంగా ఏమిరా దండదింగారు, ఏమైందిరా?
నువ్వు చచ్చిపోయినావని చెప్పి ఈడీడు పీనుగా వని తెచ్చిండ్రా నిన్ను. నువ్వు చచ్చిపోయినావని తెల్లారు తెచ్చిండ్రా.
ఛే, ముండకు దండంగా ఉన్నారు పగ. ఇదేంద్రా ఏడ కట్టారా మీరు?
మలతాలు లేదు కదరా నీకు.
ఒరే నువ్వు చచ్చిపోయిన మనకి ఇది అన్ని కఠినం రా.
ఏమైందిరా నువ్వు చచ్చిపోయినావని తీసుకొచ్చిండ్రా?
ఈడీడు
కాదురా, మీరే మంచులా బ మంచిగా బరుగుడువా? ఎవరురా నిమ్మలంగా ఏందో ఇంట్లో ఫ్యాన్ లేదని బయట మంచం మీద వండుకుంటే దెంకొచ్చేదేనా? ఇంట్లో ఫ్యాన్ లేదని బయట మంచం మీద వండుకుంటే దెంకొచ్చేదేనా?
ఎంతకు తెగించారా?
ఒరే మా తెలుసురా, ఈ మంచి దెమ్మ నిన్ను
మంచంలో ఉన్న గుడ్డ కూడా చుట్టుకుని దెంకొచ్చారు.
ఆ మంచి దగ్గర రా.
నువ్వు చచ్చిపోయినా చెప్పి ఈ పంది గాడు పక్కకు తీసుకొచ్చాడు.
దెంకొచ్చింది.
వాడే
నిన్ను మోసుకొచ్చి వీళ్ళు ఇద్దరు రా, నాకు తెలియదురా నువ్వు చచ్చిపోయినావని ఎంత బాధపడ్డరా, బతికినవురా ఈ ముండ కొడుకులు రా, అవసరం కదరా చచ్చిపోయినా చెప్పిండు.
లోపల నాడక చచ్చిపోయిన ఒకసారి రెండు సార్లు చూడమని చెప్పిన గుండె ఆపకుండా తెలుసరా నీకు?
ఒరే ఇప్పుడు చచ్చిపోయినా నేను చూసింటే.
ఒరే మీకే గుద్దలమంటారా?
ఈ ఆపక చూసినారా?
నేను వీడియోలు ఫేమస్ అవుతానని మీకే గుద్దలమంటారా మీకు?
ఈడో
నేను వీడియోలు ఫేమస్ అవుతానని మీకే గుద్దలమంటారా మీకు ముగ్గురికి?
ఈడో దెంగరమ్మన్నారా?
నాకు తెలియదు రొట్టె నువ్వు చచ్చిపోయినావని.
ఈడో దెంగరమ్మన్నాడు, ఈడో దెంగరమ్మన్నాడు.
ఏమంట ఏమంట ఇంత అయిందే?
ఒరే రొట్టె నువ్వు చచ్చిపోయినా చెప్పింది, తీసుకొచ్చి మీరు మోసుకొచ్చారా, నాకు తెలియదురా, నేను పువ్వులు అల్లుకుంటూ కూర్చున్నారా.
బాబా పూలేనా? ఇంకేం మనుషులు అల్లలే మమ్మల్ని.
రే దేవునితో రా దెంగమని ఈ మనే ఈ మంచి దెంగచ్చింది,
కథలన్నీ వెళ్ళొద్దు. ఏ చేసిందంత
ఈ మంచి దెంగచ్చాడు నన్ను కొడతావు. ఆ మంచి దెంగచ్చినాడు.
చేసిందంత చేసి ఏమిరా ఏమిరా ఎగిస్తంత నీ అక్క.
ఏమి లేరా, ఏం లేదురా. కాదురా రే, నువ్వు చచ్చిపోతే నీ వీడియోలకు లైక్లు వ్యూస్ అన్ని తగ్గిపోయి మంచిగా వచ్చాయి అని చెప్పి మంచి కిడ్నాప్ సందేహం
బా ఏ నమ్మంటావు? ఏమంత కుళ్ళు నీకు? ఏమంత అందుకే నువ్వు బా ఏ నమ్మంటావు?
ఏమంతా
సందేహం.
ఏమంత కుళ్ళు నీకు? ఏమంత అందుకే నువ్వు
ఏమంతా
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
నాకు నీ మీద కుళ్ళు లేదురా, నువ్వు చచ్చిపోయినా తీసుకొచ్చి వీళ్ళేరా,
అలాగేం తెలియదు.
వాడు బతికే ఉన్నాడు.
రొట్టె మూత మూతి పడిచి ఏం చేస్తున్నావు అన్ని నువ్వు కట్టుకట్టు అన్ని
నువ్వు చచ్చిపోయినావని చెప్పింది వీళ్ళేరా, నాకు తెలియదురా,
ఏ ఏం చేస్తావు నన్ను ఇప్పుడు అది చేసిందే కాక మళ్ళీ నేను మాడతంటే నన్నే కొడతావా?
ఏ ఊరికరే డ్రామా దెంగుతాండు నువ్వు చచ్చిపోయినావని
చెంపల వాళ్ళు ఎంగుతా.
ఇదో ఈ పూలన్నీ దెంగింది ఈ మనిషే.
చే గుద్ద మూసుకొని మీరంతా అంతా నన్ను మడ్డ కూడా వేయాలని చూస్తారులే.
నిన్ను. ఊరే
ఓ నా మడ్డ కదరా మీకు ఆ బుద్ధి ఎట్టు వచ్చారురా మీకు?
ఊరే నేను కాదురా స్వామి, ఏడు రా ఈయనకి ఆ బుద్ధి ఉంటే మేము దెంక దెంకరమంటే దెంకొచ్చినాం.
ఆ చూసుకోవాలరా ఎవడో ఏందైంది. నువ్వు దగ్గరమంటే దెంక చేయరా? వాడు పీదినమంటే తింటారా? వాడు పీదినమంటే తింటారా?
ఒకటి రెండు సార్లు చూడమని చెప్పిన చచ్చిపోయిన బతుకున్నాడు చూడరా అంటే వాడు ఈ పక్క నుంచి ఆ పక్క చూసినాడు.
వాడు దగ్గరమంటే చచ్చిపోయినట నీకే అంత.
నాకు తెలియదు రొట్టె, ఈడు తీసుకొచ్చిండ్రా, నాకు సంబంధం లేదురా.
ఏ దెంగరమ్మని ఈ మనిషిరా, దెంగరమ్మని ఈ మనిషే.
మీ కొంప కాల్చా చెప్తా చూడు, మీ కొంప కాల్చా చెప్తా చూడు. దెంగితే డోర్ లూస్ వచ్చాయి మీ కొంపకు తద్దే ఎగిచ్చి
ఏదో ఒకసారి దెంగు దెంగు ఒకసారి
పూసొచ్చాయి మీకే చెప్తాను.
రే వద్దులేరా ఒరే, ఏం పడరా ఏం
దెంగు చూద్దాం.
నువ్వు చచ్చిపోయినావని చెప్పి నేను తిండి అనుకున్నా, రిటర్న్ తెరిస్తే ఈ బారకోలు తీసుకొస్తా నువ్వు నన్ను, బారకోలు తీసుకొస్తా నువ్వు నన్ను తిడతావేంద్రా? తీసుకొచ్చింది వీళ్ళు, వీళ్ళని తండ్రురా ఫస్ట్.
ఏ ఏ తెచ్చింది వాడరా, ఏ వాడరా,
ఏ తీసుకొచ్చింది వీడు. నువ్వు తాయి గుద్దలో వండుకుంటే తాయి చచ్చిపోయిన తీసుకొచ్చింది ఈడు ఈడు.
ఏ తెమ్మని ఏ తెమ్మని చెప్పింది ఆ మనిషి.
మాకు తెలియదురా రే, మాకు తెలియదురా, మాకు తెలియదురా.
మంకీ
దెంగ దెంగ
చెప్పింది మాట లేదురా.
రమ్మని నా మనిషిరా.
ఇప్పుడు ఎస్ఐకి ఫోన్ చేస్తా, ఎస్ఐకి ఫోన్ చేస్తా.
ఎస్ఐ ఫోన్ చేస్తాను.
ఎస్ఐ
ఎస్ఐ
హలో సార్, రాండి సార్.
ఏందిరా అన్ని కట్ కట్ చేసి ఎక్క బండలతో చంపుతా నేను, చూసుకో నా
యాడికి వచ్చేది?
వాళ్ళ తీసుకొచ్చింది బాగా నేను కాదు నా వేసుకుని నా మీద చేస్తున్నావు నువ్వు.
కొడుక.
ఓలో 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 తిట్టరా ఫస్ట్. నువ్వు
ఏందిరా ఇది?
ఎస్ఐ
నువ్వు చచ్చిపోయిన చెప్పి నేనేరా.
దెంకొచ్చి నన్ను చుట్టింది మీరే,
ఎస్ఐకి ఫోన్ చేస్తాను.
ఒరే
దండలు దెంగింది మీరే, దెంగులు దెంగేది నన్నే.
అవురే నువ్వు ఎక్కడ పండుకునేరా?
దెంకొచ్చి నన్ను చుట్టింది మీరే,
ఎస్ఐకి ఫోన్ చేస్తాను.
ఒరే
దండలు దెంగింది మీరే, దెంగులు దెంగేది నన్నే.
అవురే నువ్వు ఎక్కడ
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
పండుకున్నావు? ఎక్కడ పండుకున్నావు?
మా ఇంటికాడ బయట మీ ఇల్లు.
ఊర్లో మరి మరి నేను ఎవరు మోసుకొచ్చిన?
దెంగ ఈడు
మీ గొప్పగాడు నేను అంటే నువ్వు దెంగొచ్చేటే కదా, మీ గొప్పగాడు నేను అంటే నువ్వు దెంగొచ్చేటే కదా.
అది అది
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఈ దెంగచ్చింది.
నేను కాదురా, వీళ్ళు తీసుకొచ్చారు నిన్ను.
ఏ నువ్వు దెంగొచ్చే వాడే దెంగ రావాలి పట్టుకో
వాడే దెంగచ్చింది రా,
మాది అసలు
ముగ్గురు.
వాడే దెంగచ్చింది.
ఒరే ఏంద్రా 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 నా మీదకి
నువ్వే నువ్వే దొంగ,
ఏం దెంగరా?
వస్తా ఎవరా
నువ్వే దొంగరా.
నువ్వే నన్ను
ఏ మీరు మీరు దెంగచ్చారంట, మీరు కూడా దెంగచ్చారు.
వాళ్ళు నా తీసుకొచ్చి లేపుకొచ్చింది.
మేం చాలబ్బా,
మాకేం తెలుసురా,
రిప్పుకా
మేమేం చాలా
మా కొంపల కాడ ఉంటే మేము తగ్గించినాం.
రిప్పుకా రొట్టె పాడుకావు అంటే నాకు రిప్పుకోలు బెంగురా
నాగేసుకుందాం
ఆ దెంగుతారులే నీకు రెడీ రా రా.
అంటే నాకు రిప్పుకోలు బెంగురా.
ఆ దెంగుతారులే నీకు రెడీ రా రా.
దొంగరా దొంగ దొంగరా దొంగరా మొగడా.
దొంగపురా దొంగపురా దెంగుపురా.
ఏ మీకేమంత ఆత్రం, మీకేంత ఒట్టాత్రం?
నువ్వే కదరా దొంగ
ఏ దెంగ ఆ మనిషి
ఏ గుద్దితే మీరు పైన పోతారు చెప్తాను చూడు.
మా మీద కదా ఆడు చూపి.
ఏ నీకు మర్యాద ఉండదు చెప్తాను చూడు.
ఏం చేస్తావురా నువ్వు?
నువ్వే పెరచావా ఏం పొరచావా?
నువ్వు పొప్పుడంగు వేస్ట్గా రాళ్ళతో దొంగితే కంకులు అదిరాలే,
దెంగితే రాళ్ళతో నీకు కంటలు కాదు కళ్ళ దొరుకుతాయి. రాళ్ళతో నీకు
రాళ్ళతో దొంగితే కంకులు అదిరాలే, కళ్ళు అదులుతాయి.
కంటలు కాదు కళ్ళ దొరుకుతాయి. అయ్యా కందివేలు అనుకున్నావు కళ్ళ కంటలు.
నువ్వు రామమ్మ తగ్గాకు, నువ్వు తగ్గాకు.
పది రూపాయలు టెంకాయ కోసము పది లక్షల మేట కోసం పూక
నీకు ఆ డైలాగ్ రాలేదు దెంగెర పుగా నేపాలా. నీకు ఆ డైలాగ్ రాలేదు దెంగెర పుగా నేపాలా. పదహైదు రూపాయలు టెంకాయకి పదహైదు వేలు ఆటం దెంగలేమ్మా.
దెంగలేమ్మా అది.
మేము దెంగుతామమ్మా.
ఏం చేస్తావమ్మా నువ్వు? కొంపలేక పోమ్మా. బూచావా బూచావా
వాళ్ళు.
వాడి తగ్గించింది, వాడే దగ్గర వాడే వాడే.
బూచావా? అదే.